అంటే పురుషుల్లో పరుషత్వం ఉంటే పర్వాలేదా? జాగ్రత్తగా ఆలోచిద్దాం. అంబిక, అంబాలిక, దాసి, వ్యాసుడొకడు. అంబిక భయపడి కళ్ళు మూసుకుంది. మానసికంగా కూడా గుడ్డివాడు పుట్టాడు. ఎందుకని భౌతికంగానే గుడ్డివాడు కాదు, మానసికంగా కూడా. ఎంత స్థాయి అంటే అతని గుడ్డితనం. సాక్షాత్తు విష్ణుమూర్తి విశ్వరూపం చూపిస్తున్నాడు కృష్ణమూర్తి. ఆ చూపించినప్పుడు ఈయనకి ప్రత్యేకమైన దివ్య చక్షువులను ఇచ్చాడు. ఆయన విశ్వరూపాన్ని చూశాడు, నమస్కారం చేసుకున్నాడు. తర్వాత అతను కోరుకోవాల్సింది ఏమిటి, కోరుకున్నది ఏమిటి? మామూలుగా అయితే కోరుకోవాల్సింది నాకు మోక్షాన్ని ప్రసాదించిన ఆయన అని కోరవచ్చు. కనీసపక్షం తన పిల్లవాని యొక్క ఆ బుద్ధి కుశలతను సన్మార్గం వైపు మళ్ళించు నాయన అని కోరవచ్చును. ఇవేవీ కోరలేదు ఆయన. కోరింది ఏమిటి అంటే, నేను నిన్ను చూచిన కళ్ళతో లోకాన్ని చూడలేను కాబట్టి నా కళ్ళు మళ్ళీ తీసేసుకో అన్నాడు. ఎంత తెలివిగా ఉందో చూడండి ఆ దృష్టి. అంటే అంత గుడ్డివాడు అనమాట. ఇక అంబాలిక, ఆమె ఏం చేసింది? పాలిపోయింది. పాండురోగి పుట్టాడు. పరిపూర్ణమైన భక్తితో ఉంది దాసి. పరిపూర్ణమైన భక్తుడు విదురుడు పుట్టాడు. దీన్ని బట్టి ఏమవుతుంది? పురుషుని యొక్క మానసిక స్థితి కంటే, పురుషుని యొక్క భావనల కంటే స్త్రీ యొక్క మనోభావనల యొక్క ప్రాధాన్యమే సమాజంపై ఉంటుంది, పుట్టబోయే తరంపై ఉంటుంది అనే విషయం మనకు స్పష్టమవుతుంది. మన పాఠ్యాంశాల్లో మనుచరిత్ర ఉండేదండి. మనుచరిత్రలో వరూధిని అనేటువంటి ఆమె, ప్రవరుడు అలా అగ్నిలో అగ్నిజ్వాలారూపుడై వెళ్ళిపోతే ఆయన్ని మనసు నిండా నింపుకుంది. ఇంతట్లోనూ మాయాప్రవరుడు వచ్చాడు, ఆమెను కలిశాడు. ఈ మాయాప్రవరుడు వల్ల కలిగినటువంటి సంతానము ఎటువంటి సంతానమైంది అంటే స్వరోచి, అంటే తనకు తానుగా ప్రకాశించేవాడు. సాక్షాత్తు ప్రవరుడు ఎలాగైతే కాంతితో ప్రకాశిస్తున్నాడో అటువంటి వాడు పుట్టాడు. వాడి కొడుకే స్వారోచిష మనువైనాడు. ఇక్కడ స్త్రీ యొక్క మనోభావన యొక్క ప్రాధాన్యం వచ్చే తరంపై ఉంటుందనే విషయానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? కాబట్టి మనకు ఆ అంశాన్ని కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే భవిష్యత్తరం బాగుండడానికి స్త్రీల యొక్క ఆ సౌమ్యమైనటువంటి స్వభావాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. భారతదేశీయమైనటువంటి స్త్రీలు మాతృమూర్తులు వ్రతాలు నోములు పేరుతో సౌమ్యతను పెంచుకుని, ధార్మికతను పెంచుకుని దానాలు చేస్తున్నందువలన దానం కొద్దీ బిడ్డలు అనే సామెతను అనుసరించి మహాత్ములను కనగలిగారు.
5% భారతీయులు మహాత్ములను ఎంతమందినో వేలకి వేల మందిని కనగలిగారు. మిగిలిన దేశాల్లో 95% దేశాల్లో మహాత్ములు ఎంతమంది ఉన్నారు? గత 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు చరిత్ర పరిశీలించండి. అక్కడ మహాత్ముల జననం లేదు, ఇక్కడే ఉంది. కారణం ఏమిటి? ఈ మాతృమూర్తుల సౌమ్యత. ఆ కారణంగా వాళ్ళు పితృకార్యాల్లో కఠినంగా పాల్గొనేటువంటి స్థితిని కల్పించలేదు మన వాళ్ళు. మరి అమ్మాయి ఉందండి, మగపిల్లలు లేరండి, అప్పుడేం చేయాలి అంటే ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డ మగబిడ్డ, అతనికి ఈ అధికారం ఉంటుంది. అతను చిన్నపిల్లవాడండి అంటే ఈ పిల్ల యొక్క భర్త తల్లిదండ్రులు లేనివాడైనట్లయితే తన కొడుకు పేర తాను ఆ కార్యక్రమాలు నిర్వర్తించవచ్చు. ఆయనకి అవకాశం లేదు, తల్లిదండ్రులు ఉన్నారు, ఈ పిల్లవాడు కూడా చిన్న పిల్లవాడు అంటారా? అతని పేర కర్తవ్యాన్ని వేసి మరొకరు చేయవచ్చు. అలా ఎవరు చెయ్యాలి అనడంలో బిడ్డలు, మగబిడ్డలు చేయడం అనేటువంటిది సంప్రదాయం.